ఏంటమ్మా? ఊరుకోమ్మా, పుట్టినరోజు ఏడవడం ఏమిటి? నీకోసం మంచి గౌను తెచ్చాను, వేసుకో.
నాకేం వద్దు.
ఏమైందమ్మా?
అంకుల్, నువ్వు నా కోసం ఏమైనా చేస్తానన్నావు కదూ?
అవును, చెప్పమ్మా, నీకేం కావాలన్నా నే తెచ్చిస్తాను.
మా మమ్మీ డాడీని తెచ్చి ఇవ్వవు? నా పుట్టినరోజుకి వస్తానని రాలేదు. అందరూ నన్ను మోసం చేస్తున్నారు అంకుల్. ఎలాగైనా మా మమ్మీ డాడీని తీసుకురావు, నీకు దండం పెడతాను అంకుల్. ప్లీజ్ అంకుల్, తీసుకురా అంకుల్. అంకుల్ తీసుకురా మమ్మీ.
పాప అమ్మా నాన్న ఎక్కడున్నారు? అన్యం పుణ్యం ఎరుగని ఆ పసిపిల్ల తల్లిదండ్రుల కోసం ఏడుస్తోంది. మీకు వినిపించలేదా? ఆ పిల్ల కన్నీళ్లను తుడవాల్సిన బాధ్యత మీకు లేదా? చెప్పండి.
దాని కన్నీళ్లను ఆపగలిగింది, ఆ బిడ్డ సమస్యను శాశ్వతంగా పరిష్కరించవలసింది నేను కాదు, నువ్వు.
నేనా? చెప్పండి, నేనేం చెయ్యాలి? పాప కోసం అవసరమైతే నా ప్రాణాలే ఇస్తాను.
నువ్వు ఈ ఇంట్లో ఉండవలసిన గడువులో ఇంకా 2 నిమిషాలే మిగిలున్నాయి. ఆ 2 నిమిషాల్లో నువ్వు చేయవలసిన పనికి ఒక్క క్షణం చాలు.
ఏమిటి?
తీసుకో, ఈ పిస్టల్తో పాపని కాల్చి చంపు. ఆ పసికన్ను శాశ్వతంగా మూతపడడమే ఈ సమస్యకు పరిష్కారం.
ఏమిటి? నా పాపను నేను చంపాలా? ఏమిటి పెద్ద ఆయన, ఇది ఇంకో కొత్త నాటకమా?
ఎస్, మా జీవితాలే ఒక నాటకం. కాలనీకొచ్చి పేదవాళ్లుగా నటించామన్నావే, అది నాటకమే. నిన్ను ఉరితాడు నుంచి తప్పించి మా ఇంటికి రప్పించి ఇక్కడ 10 రోజులు ఉండే విధంగా నిన్ను ఒప్పించామే, అది కూడా నాటకమే. జీవితంలో ప్రేమ, అభిమానం, ఆత్మీయత అంటే ఏమిటో నీకు తెలియపరిచి నిన్ను మనిషిని చేశామే, అది కూడా నాటకమే. ఇంతకాలం నటిస్తూ బ్రతుకుతున్న మా బ్రతుకు నాటకాన్ని సమాప్తం చేయవలసిన బాధ్యత నీది. ఏ అర్థం కాలేదా? ఈ నాటకంలో నీ పాత్ర ఎటువంటిదో, ఎంత గొప్పదో ఒక్కసారి చూద్దువు గాని. పద. మా జీవితాలకు నీ చేతులతో రగిలించిన చిచ్చు నీ కళ్ళతో నువ్వే చూడు.
ఇప్పుడు చెప్పు, ఆ పాప కన్నీటికి కారణం ఎవరు? మా జీవితాలు నాటకంగా మార్చింది ఎవరు? నా అల్లుడు చిత్రవద అనుభవించడానికి, నా కూతురు పిచ్చిది కావడానికి, ఆ పసిబిడ్డ తల్లిదండ్రుల కోసం విలవిలలాడడానికి కారణం నువ్వు. కేవలం కిరాయి డబ్బుల కోసం నువ్వు చేసిన ఈ కసాయి పని ఎన్ని జీవితాల్ని ముక్కలు ముక్కలు చేసిందో, ఎన్ని ఆత్మీయతల్ని చెల్లాచెదరు చేసిందో ఇప్పటికైనా అర్థమైందా?
10 రోజుల పరిచయానికే పాపతో బంధాన్ని పెంచుకుని నా తల్లి నా దేవత అని మాట్లాడుతున్నావే, అలాంటిది దానితో రక్త సంబంధం పంచుకుని ఎన్నో ఆశలు మమకారాలు పెంచుకున్న మా గుండెలెంత రగిలిపోతున్నాయో ఒక్కసారి ఆలోచించు. ఆ పసిదాన్ని ఎలా ఓదార్చాలి? దాని తల్లిదండ్రులకి ఏమైనా జరిగితే ఆ బిడ్డ గతేం కావాలి? తల్లిదండ్రులు లేని ఆ బిడ్డను చూస్తూ బ్రతకలేక మేం కూడా చచ్చి దాన్ని అనాథన చెయ్యాలా? అందరి రాతలు దేవుడు రాస్తే మా తల రాతలు మాత్రం నువ్వు రాశావు. మా సమస్యలకు పరిష్కారం ఏమిటో నువ్వే చెప్పు, మాట్లాడు.
మిమ్మల్ని ఈ క్షణం ముక్కలు ముక్కలు చేయగలను. కానీ నేను ఇప్పుడు వచ్చింది మీ ప్రాణాలు తీయడానికి కాదు. తన తల్లిదండ్రుల్ని తెచ్చిచ్చి తన కన్నీళ్లను తుడుస్తానని ఒక పసిబిడ్డకు మాటిచ్చాను. ఆ ఆనందరావు అల్లుణ్ణి నాకు అప్పగించండి.
<laughs> సెంటిమెంట్ ప్రాబ్లంతో వచ్చావా?
కాళ్ళు చేతులు తీసేసే కోటిగాడు కాళ్ళు అట్టుకుంటానికి వస్తాడని నేను అనుకోలేదు. ఆయ్
రాయ్, మర్యాదగా అతను అప్పగించండి, లేదా?
అరవకు. వాడు మా చేతిలో ఉన్నంతసేపు నువ్వు మమ్మల్ని ఏమీ చేయలేవు. దౌర్జన్యానికి దిగితే వాడి శవాన్ని నువ్వు తీసుకెళ్ళాలి.
ఆయ్, ఆ ఆనందరావు అల్లుని నీకు అప్పగించడానికి మాకేమీ అభ్యంతరం లేదయ్యా. కానీ ఓ చిన్న పని చేసి పెట్టు, తీసుకెళ్ళు. ఆయ్,
ఏంటి?
జైల్లో ఉన్న మా కుర్రగాళ్ళను తీసుకొచ్చి మాకు ఇచ్చి నేను తీసుకుపో.
ఈ వ్యాపారంలో my friend బేరాలు లేవు. 24 గంటల్లో జరగాలి, లేదా 25వ గంటలో ఆనందరావు అల్లుడి శవం తీసుకెళ్తాం.
సరే, మీ వాళ్ళని తీసుకొస్తాను. ఎలాగైనా సరే నేను ఆనందరావు కుటుంబానికి అతని అల్లుణ్ణి అప్పగించాలి. ఈలోగా అతనికి ఏమైనా జరిగిందో లేచిపోయేది మీ 3 శవాలే కాదు, మీ కొడుకులతో కలిపి 6. గుర్తుంచుకోండి.
Good morning sir.
Congratulations mister Ramprasad. ఇంతవరకు చట్టానికి చిక్కని పెద్ద మనుషుల గుట్టులను చాలా తెలివిగా పట్టుకోగలిగావు.
మెచ్చుకోవాల్సింది నన్ను కాదు సార్, లాయర్ ఆనందరావు గారిని. ఆయన ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వల్ల నేను అక్కడికి వెళ్ళగలిగాను. ఉరికంబం ఎక్కవలసిన కోటి నిర్దోషం తెలుసుకున్నాను. ఇవిగోండి నా డీటెయిల్డ్ రిపోర్ట్స్.
Hands up.
కోటి?
అవును, నేనే. జైల్లో ఉన్న రేప్ కేసులో అరెస్ట్ అయిన ముగ్గురు ఖైదీలను వెంటనే నాకు అప్పచెప్పాలి.
నో, అది జరగని పని.
ఇంకొక్క మాట నాకెదురు చెప్తే సమాధానం ఈ తుపాకీ చెప్తుంది. వెంటనే ఈ మ్యాటర్ వైర్లెస్ లో చెప్పు.
Control room, Tej speaking.
Is it?
అవును సార్, క్షణంలో నిర్ణయం తీసుకోకపోతే డిఎస్ గారిని దక్కించగలరు. చీఫ్తో సహా డిఎస్ గారు వారి కస్టడీలోనే ఉన్నారు. ధైర్యం చేసి వాడిని షూట్ చేసేయమంటారా?
No no no, ఆ ముగ్గురు ఖైదీని వెంటనే రిలీజ్ చేయండి. మిస్టర్ ఆనందరావు, మీ మీద ఉన్న నమ్మకంతో ఉరి తీయబోతున్న కోటిని జైలు నుంచి తప్పించాను. 10 రోజులు మీ కస్టడీలో ఉండేలా చేశాను. ఇప్పుడు అతను చేసిన దానికి డిపార్ట్మెంట్కి సంజాయిషీ చెప్పుకోవాల్సింది నేను, బాధ్యత వహించి చట్టం ముందు దోషిగా నిలవాల్సింది మీరు.
ఏమిటిది? ఎందుకు ఇలా జరిగింది?
ఏది ఎందుకు జరిగినా కోటి మాత్రం తప్పు చేయడు. అతనే తప్పు చేస్తే ఈ ఆనందరావు అంచనాలే తప్పు అవుతాయి. చూద్దాం, కురుక్షేత్రం మొదలైందిగా.
Very good, మీ నమ్మకమే నిజమైంది ఆనందరావు గారు.
పెద్ద ఆయన శాంతి.
ఏమండి? డాడీ, డాడీ,
అమ్మా, బేబీ. సార్, నా పనులన్నీ పూర్తయిపోయాయి. ఇక మీ పని కానివ్వండి. ఏంటందరూ అదోలా ఉన్నారు?
నీ చేత తన్నించుకొని గెంటించుకొని నీ చేతే తాళి కట్టించుకోవాలని నీ కోసం ఎదురు చూసే మా గౌరమ్మ శపథం నెరవేరే వరకు ఎవరూ ఆనందించలేరని ఈ దేశం నేను నొక్కి ఒక్కానించక తప్పదు.
అంతేనా మరి?
అంతే కదా మరి.
అవునులే మరి.
కాదా మరి?
ఏమండి, కొంచెం ఆగండి మరి. తిరగా. నీతో ఎన్ని పాటలు పడాలో.
అమ్మయ్యా.
ఏమండి, కొంచెం అటు తిరగండి.
మిమ్మల్ని తిరగమంటాడేమిటండి?
కొట్టావా?